బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నల్లపరెడ్డి కుటుంబాన్ని విమర్శించే స్థాయి నీది కాదంటూ, నువ్వు ఒక పిల్ల బచ్చావని, నీకు రాజకీయ భవిష్యత్తు చాలా ఉందని, నువ్వు పెద్దలను గౌరవించి మాట్లాడాలని, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని మర్యాద లేకుండా మాట్లాడుతున్నావని హెచ్చరించారు.
నిన్నటి రోజు పత్రికా విలేకరుల సమావేశంలో మా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నేను కూడా ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జ్ అయిన దినేష్ రెడ్డిని ముక్కుసూటిగా మాట్లాడాం. మేమే తప్పు మాట్లాడలా. మీరు మొన్నటిదాకా బుచ్చి మండలంలో నాయకులు కానీ మీ లోకేష్ కానీ అవినీతి ఆరోపణల మీద కొవ్వేరు బ్యాంకులో 9 కోట్లు గోల్మాల్ జరిగిందని మాట్లాడింది మీరే. మేమేం చెప్పాము? రాజకీయ పార్టీ అన్నపాటు ఎవరైనా చేర్చుకోవచ్చు, మాకేం అభ్యంతరంలా. మీరే మాట్లాడిన వ్యక్తిని మీరే ఎందుకు చేర్చుకున్నారో దానికి జవాబు చెప్పమన్నామే కానీ ఇంకా వేరే కారణాలు కాదు. దానికి ఏదేదో చెప్తాడు. నీకు ఈ వయసులో, పిల్ల వయసులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఇవ్వటమే గొప్ప. ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని కోవూరు నియోజకవర్గంలో అహర్నిశలు రేత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి ఒక దశకు తీసుకొచ్చిన నాయకత్వం మేము ఇద్దరు ముగ్గురు ఉన్నాం కోవూరు నియోజకవర్గంలో. ఇప్పటికి కూడా, ఇప్పుడు లేము ప్రస్తుతం నేను, ఇప్పుడు కూడా వెంకటేశ్వర రెడ్డి, తర్వాత పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి, మేమంతా కూడా ఆ రోజు శాసనసభ్యులు తెలుగుదేశంలో ఉండి కాంగ్రెస్లో పోతే ఉండి తెలుగుదేశం వాళ్ళని కూడగట్టుకుని పార్టీని బలోపేతం చేశాం. ఆ రోజు నేను ఇన్ఛార్జ్ ఉండి అప్పుడు నా ఆర్థిక పరిస్థితుల వల్ల చంద్రబాబు నాయుడు గారు తిరుపతి నుంచి విజయవాడ వెళ్తూ అరగంట సేపు నాతో మాట్లాడాడు. గోవర్ధన్ రెడ్డి, నువ్వు పోటీ చేయి, నీ మండలంలో 7-8 వేలు మెజార్టీ వస్తుంది, నువ్వు గెలుస్తావంటే, సార్ నాకు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాను, పార్టీ ఏదైనా సహాయం చేస్తే పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ 10 ఏళ్ళ నుంచి మనం అధికారంలో లేము, పార్టీ పరిస్థితులు ఆలోచించుకొని ఒక పారి అని చెప్పితే ఆ రోజు ఇప్పుడు మిత్రులు రవిచంద్ర ఉన్నాడు. రవిచంద్ర, నేను ఏం చేద్దానంటే పలానా మాజీ ఎమ్మెల్యేని తీసుకొస్తామని చెప్తే జింకానా క్లబ్లో హైదరాబాద్లో పార్టీలోకి వస్తామని పిలిస్తే వస్తానని చెప్పాడు. ఆ రోజు మీ తండ్రి గారైన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అప్పుడు మంత్రిగా ఉన్న ఆనం నారాయణ రెడ్డి బెదిరిస్తే పారిపోయి నెల్లూరుకు వచ్చి నేను జీవితాంతం కాంగ్రెస్లో ఉంటానని చెప్పాడు. మళ్ళీ హైదరాబాద్కి వచ్చి శబరిమల దర్శనం చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మళ్ళీ మాతో సంప్రదించి మళ్ళీ పార్టీలోకి వచ్చిన తర్వాత నీకు బీఫారం ఇప్పించి నీ అభివృద్ధికి ఎంతో కృషి చేశాం. నువ్వు కూడా మమ్మల్ని గౌరవంగా చూసుకున్నాం, మేము కాదనం. కానీ నువ్వు ఓడిపోయిన తర్వాత 3 సంవత్సరాలు పార్టీ క్యాడర్ని గాలికి వదిలేసావు. గాలికి వదిలిన సందర్భంలో కూడా నేను పార్టీ మారుతున్నానంటే అరగంట సేపు చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. నువ్వు సీనియర్వి, నువ్వు ఎందుకు పార్టీ మారుతావంటే, సార్ ఇన్ఛార్జిని మారవండి, పార్టీలో కొనసాగుతానని చెప్పడం జరిగింది. కానీ ఏ కారణాల వల్ల మారలేదు, మేము పార్టీలో చేరాం. ఈరోజు చెప్తా ఉన్నాడు, మేము అడిగింది ఒకదానికి సమాధానం, మీ ఇంటికైనా వస్తాం, మా ఇంటికైనా రా, అవినీతి జరగలేదని నువ్వు చెప్తున్నావు ఓవీఆర్ బ్యాంకులో తావు లేకుండా. అంతేగాని నీ పనేదో నువ్వు చేసుకో బాబు, ఇతరుల జోలికి రాబా కోరికే. ఎలక్షన్ 2 నెలలు ఉన్నాయి, నెట్వర్క్ చేసుకో. నువ్వు మంచోడు అనుకుంటే నీకే వస్తారు, ప్రసన్న కుమార్ రెడ్డి మంచోడు అనుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి వస్తారే. కానీ అనవసరంగా పెద్ద అర్చన లేకుండా మాట్లాడటం నేర్చుకో నువ్వు. ఎందుకంటే భవిష్యత్తు ఉంది, రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు. చిన్న వయసులో ఈరోజు ఏమనుకుంటున్నారు, యథార్థంగా ఉండే తెలుగుదేశం వాళ్ళు కూడా నీకన్నా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మేలనే శబ్దం వినబడతా ఉంది. మాకు అనేక మంది మాట్లాడుతూ ఉంటారు నాతో, మీ తెలుగుదేశం మిత్రులే. ఈరోజు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా నాకు మిత్రులే. కానీ వాళ్ళ బాధ వాళ్ళు చెప్తా ఉంటే మేము నిస్సహాయులుగా ఉన్నాం. పార్టీని బలోపేతం చేసుకో, గెలుపోవటం దేవాధీనాలు, ప్రసన్న కుమార్ని గెలిపిస్తారా నిన్ను గెలిపిస్తారా అనేది అది ప్రజల నిర్ణయం. అంతేగాని ఊరికే విమర్శిస్తూ ఉంటేనే మీకు ఓట్లు పడుతున్నది భ్రమని తెలియజేసుకుంటూ ఏదైనా తప్పులుంటే సరిదిద్దుకోవాల్సిందిగా కోరుతున్నా. ముత్తుకూరు మండలంలో సర్వేపల్లి కాలువకి ఈదో రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా నెల్లూరు కాలువకి సుధాకర్ రెడ్డి పొట్టేపాళెం ఉన్నారు. వీళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ పరిధిలో శాంక్షన్ పెడితే వాళ్ళే పనిచేశారు. అంతేగాని ప్రాజెక్టు చైర్మన్గా నేను చేసింది ఏమీ లేదు. అనేక పనులు అనేక మంది నాయకులకి ఆ ప్రాంతాల్లో ఏ ప్రాంతాల్లో అయితే నా ప్రాజెక్టు కమిటీ చైర్మన్గా వచ్చాయో వాళ్ళకి ఇచ్చానే తప్ప నేను స్వయంగా చేసింది అంతవరకే. దాంట్లో మిగిలింది కూడా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టానో రవిచంద్ర గారికి, ఇప్పుడు ప్రధాన కార్యదర్శి కూడా ఆయనకి నాకు తెలుసు. యథార్థం అడగండి, ఆయన కూడా చెప్తాడు. ఆ 1,70,00,000 మిగిలిన పైసలు ఏడాడ ఖర్చు పెట్టింది కూడా మా ఇద్దరికే తెలుసు. అంతేగాని నీకు అవగాహన లేకుండా ఈరోజు చక్కా మదనమోహన్ మీ పార్టీలోనే ఉన్నాడు, ఎన్ని కోట్ల పనులు చేశాడో అడగండి ఆయన్ని. బీదా గిరిధర్ ఉన్నాడు, జిల్లాలో 28-30 కోట్ల వర్కులు చేసింది బీదా గిరిధర్ అల్లూరు మండలంలో కావలి కాన్స్టిట్యున్సీలో. సుబ్బానాయుడు ఉన్నాడు, సుబ్బానాయుడు చేశాడు. ఈరోజు రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. నువ్వు అవగాహన లేకుండా 400 కోట్లు పెనల్డెల్టా చైర్మన్ టైంలో అవగాహన దుర్వినియోగం అయిందంటే నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? అవగాహన లేకుండా దేనికి మాట్లాడతావు? ఈరోజు ప్రతిదానికి ఎమ్మెల్యే అవినీతి పరుడు అవినీతి పరుడు అని మాట్లాడుతున్నావే. 6 మాటలు ఎమ్మెల్యేగా ఉన్నాడే ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన ఆస్తులు ఎంత ఉన్నాయి, మీకేముండింది, మీ ఆస్తులు ఎంత ఉన్నాయి? బేరీ చేసుకో. పెద్ద ఆస్తులతో గౌరవించాల్సిన బాధ్యత నీది. ఈ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేసినా పోటీ చేయకపోయినా ఒక బాధ్యత అనేది ఉంది వారసుడిగా నీకు. నువ్వు పెద్దలను గౌరవించుకో, నీ పనేదో చేసుకో, నువ్వు పార్టీని బలపరుచుకో, రేపు గెలుపుకి బాటలు వేసుకో. అంతేగాని ప్రతి ఒక్కరూ అవినీతి పరులుగా నీకు కనపడుతున్నారా? 2004 2009లో మీ తండ్రి గారైన పోలంరెడ్డి ఎమ్మెల్యే, 2014 2019లో మీ తండ్రి గారు ఎమ్మెల్యే. మీ తండ్రి గారు ఎలాంటి అవినీతి చేయలేదని జొన్నవాడ కామాక్షమ్మ సాక్షిగా ప్రమాణకం చేస్తాడా? ఆ రోజు 2004 నుంచి 2009 దాకా వీరి చలపతి ఆయనతో సన్నిహితంగా ఉన్నాడు. 2014 నుంచి 19 దాకా నేను సన్నిహితంగా ఉన్నా, ఎంతో గౌరవించాడు. నేనే ఆయన తప్పు పట్టంలా. రాజకీయాల్లో కొన్ని అవసరాల కోసం తప్పులు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రమే పొద్దుస్తం పెద్దలనే విజ్ఞానం లేకుండా నువ్వు ఈ పిల్ల వయసులో ఎమ్మెల్యేని పట్టుకొని ఆ విధంగా మాట్లాడటం తప్పు కాదు. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు. అందువల్ల నీ పనేదో నువ్వు చేసుకో, మేమేమి నిన్ను చేసుకోవద్దని చెప్పటంలా. అక్కడక్కడ మాట్లాడతావు సెల్ఫీ ఫోటోలు తీసుకొని కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినట్టు నాకు తెలిసి జిల్లాలో ఎక్కడా జరగల. యథార్థాన్ని మాట్లాడుకోవాలి, అంతేగాని వాడు ఎవడో నీకు కూడా ఉన్నాడు, వాడు చెంచా, అతని వల్ల పార్టీ నాశనం అయిపోతూ ఉంది. ఇప్పటికైనా నువ్వు సరిదిద్దుకో, దూరంగా పెట్టుకో, అవసరమైతే అంతర్గతంగా నీ క్యాడర్తోనే మాట్లాడుకో, ఎవడి వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అంతేగాని అవతల వాళ్ళ మీద బురద చల్లటం, యువతల వాళ్ళ మీద ఏదో గొప్పని నువ్వు మాట్లాడటం తగదు. మేము కూడా మాట్లాడగలిగితే ఎన్నో మాట్లాడతాం, కానీ హుందాతనం ఉండాలా.
నిన్న కూడా నువ్వు మాట్లాడే కాబట్టి ఈరోజు రమ్మన్నా, నీ ఇంటికైనా వస్తా అన్నా. ఏం జరిగిందని నువ్వు ఆరోపణలు చేసావు వైవీఆర్ బ్యాంకు మీద, మేము చేయలే. మేము ప్రతిష్ట దిగజారద్ది, రాష్ట్రంలో మొదటిదనేదే, ఇవన్నీ బయటికి రాకూడదనే ఇప్పుడంతా స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం. ఆర్థిక లావాదేవీలు బయట పెట్టకూడదనే మేము ఎక్కడా బయట పెట్టలా. దీంట్లో మొత్తం హిస్టరీ ఉంది. దీంట్లో వైవీఆర్ బ్యాంకులో 2013 నుంచి 2022 వరకు జరిగిన ఆర్థిక లావాదేవీలన్నీ మా దాంట్లో క్రోడీకరించున్నాను నేను చైర్మన్గా గత 9 నెలల నుంచి. దీంట్లో దాగే అబద్ధం ఆడేదేమీ లేదు. అన్నీ ఎక్కడెక్కడ జరిగింది ఏంది అన్నీ జెరాక్స్ కాపీలన్నీ నాకు ఆడ ఉన్నాయి. మేము ఎందుకు చెప్తున్నామంటే బ్యాంకు ప్రతిష్ట ద్వారా బ్యాంకు రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది కాబట్టి ఆ రోజు 13లో ఏకగ్రీవంగా చేసే దాంట్లో ప్రముఖ పాత్ర అన్ని రాజకీయ పక్షాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఏదో యువకుడు ఉత్సాహవంతుడు బ్యాంకును అభివృద్ధి చేస్తామని చెప్పి మేమే సురా శ్రీనివాసరెడ్డిని బ్యాంకు చైర్మన్గా చేయడం జరిగింది. ఆ రోజు 18లో అనేక అవకతవకల మీద పేపర్లో వస్తే అప్పుడు కూడా కొన్ని కారణాలతో రవిచంద్ర నేను కూర్చొని ఆ రమణ యాదవ్ బతిలాడితే దాని మీద చర్యలు తీసుకోకుండా ఆపాము. తర్వాత 2019 తర్వాత ఎమ్మెల్యే గారు మళ్ళీ ఆయనకే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కూడా 2022లో అనేక ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు వచ్చిన తర్వాత కూడా ఎమ్మెల్యే ఏం చెప్పాడు, సరిచూసుకోవా చెడ్డ పేరు వస్తుందని చెప్పాడే కానీ ఆయన మీద ఏం చెప్పాలా, కేసులు పెట్టించలా. మీరే మాట్లాడారు ప్రెస్ మీట్లో. పెట్టిన తర్వాత కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన దాంట్లో కూడా శ్రీనివాసరెడ్డికి చాలా సహాయం చేశాడు. నాకు తెలిసి ఇప్పటికీ రిపోర్ట్లు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు నువ్వు పోదలుచుకున్న పార్టీని మేము కాదను, పోయేటప్పుడు నీకు ఎంత విలువిచ్చాడో ఎమ్మెల్యే, ఎంత ఆదరించాడో మండలంలో అందరికీ తెలుసు, జిల్లాలో అందరికీ తెలుసు. కానీ నువ్వు పోయేటప్పుడు విజ్ఞత జ్ఞానం లేకుండా నువ్వు ఎమ్మెల్యే మీద మాట్లాడటం తప్పు. ఈ రోజుకైనా ఆత్మపరిశీలన చేసుకో. నీకు పదవులు ఇచ్చింది ఎవరు? 2013లో నేను రూరల్ బ్యాంక్ చైర్మన్గా చేశా. స్థానిక సంస్థల్లో నువ్వు ఓడిపోతావని తెలిసి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఎమ్మెల్యే గారికి ఇస్తే ఇక్కడ స్థానిక నాయకులు కూడా, వైసీపీ నాయకులు కూడా గోవర్ధన్ రెడ్డి కుటుంబం మీద గెలవడని ఎమ్మెల్యేతో చెప్తే నువ్వు సాయంకాలం 8 గంటలకు వచ్చి మా ఇంట్లో కూర్చొని బతిలాడితే ఒక రాజీ ఫార్ములాలో ఎంపీపీ మాకిచ్చే విధంగా శ్రీనివాసరెడ్డి మిస్సెస్ని చేయడం జరిగింది జడ్పీటీసీగా. కానీ ఈరోజు మేము చెప్పేది ఒకటే తెలుగుదేశం వాళ్ళకి, ఈరోజు అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. పెన్నడెల్టా చైర్మన్గా 400 కోట్ల అవినీతి జరిగిందని. పెన్నడెల్టా అంటే అసలు అవగాహన ఉందా అతనికి? పెన్నడెల్టా అనేది ఎవరి ప్రభుత్వంలో? మీ నాయన ఎమ్మెల్యే, మేము చైర్మన్గా 63 మంది నీటి సంఘాల అధ్యక్షులు ఉంటారు గ్రామాల్లో, ప్రతి 3 గ్రామాలకు ఒక అధ్యక్షుడు. ఈ 63 మంది కలిసి 9 మంది డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు ఎన్నుకుంటారు. వాళ్ళు కలిసి నన్ను ఎన్నుకున్నారు. మొత్తం 380 కోట్లు కనుపూరు కాలువ కింద చైర్మన్కి అయితేనేమి, సోమశిల ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్కి అయితేనేమి 380 కోట్లు శాంక్షన్ అయినాయి. అప్పుడు శాంక్షన్ అయిన దాంట్లో కూడా నేను చేసింది 7,40,00,000 వర్క్లే నేను చేశా. నా పేరుతో ప్రాజెక్ట్ చైర్మన్గా వచ్చింది. నేను స్వయంగా చేసింది 1,80,00,000. సదరన్ ఛానల్ కానీ, తర్వాత పెన్నా పనులు గట్ల పనులు కానీ చేసింది 1,70,00,000, 1,80,00,000 సుమారు ఉంటాయి. మిగతా అన్నీ ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం. సదరన్ ఛానల్ కింద రెగ్యులేటర్లు అయితేమి, బ్రిడ్జీలు అయితేమి, డ్రాపులు అయితేమి మొత్తం ఈరోజు కూడా సజీవంగా బ్రహ్మాండంగా నిర్మించాం. ఏ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ పరిధిలోని డిస్ట్రిబ్యూటరీ వర్కులన్నీ కూడా ఆ చైర్మన్. పైడూరుకి ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న సుబ్బానాయుడు, అదేవిధంగా అల్లూరికి ఇప్పుడున్న రవిచంద్ర తెలుగుదేశంలో ఉన్నాడు. ఈరోజు ఈస్టర్న్ ఛానల్కి చక్కా మదనమోహన్ ఫస్ట్ ఫేజ్కున్నాడు. సెకండ్ ఫేజ్కి వైసీపీలో ఉన్న శ్రీహరి రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా గంగపట్నంకి పెద్దలు సుధాకర్ రెడ్డి జాఫర్ సాహెబ్ కాలుకున్నాడు డిస్ట్రిబ్యూటరీ కమిటీ.